పతంగి చేస్తున్నాం కదా మనం ఇద్దరము.
పేపర్ పతంగ్ తయారు చేస్తున్నారా? ఈ పేపర్ పతంగ్ అయితే తయారు చేస్తున్నా. ఇది ఎగురుతుందా లేదా మరి ఎగిరేసి చూద్దాం మనకి. మనం
నాన్న ఇంత పెద్ద ఉంది ఏంటి నాన్న?
పెద్దగా ఏం లేదా, ఇది చిన్నగానే ఉంది. నేను తయారు చేస్తుంటా, నువ్వు చూస్తా ఉండు, సరేనా?
సరే నాన్న.
ఎగిరేద్దాము, ఒక్క నిమిషం ఆగు. పేపర్ పతంగు చేయాలి. పేపర్ పతంగ్ కావాలన్నావు కదా, అందుకే చేస్తున్నా. అందుకే
నాన్న మన ఇంట్లో ఉన్నాయి కదా నాన్న.
పేపర్ పతంగు ఒకసారి చేసి ఎగిరేద్దాం, అది ఎట్లా ఎగురుతుందో మరి అట్లని చేస్తున్నా.
నాన్న అప్పుడు ఎగరలేదు నాన్న.
ఎగరలేదు కానీ ఇప్పుడు ఎగురుతుందిరా, నువ్వు టెన్షన్ పడకు, సరేనా?
ఎగురుతుందో లేదో నాన్న, అప్పుడైతే ఆడుకోయింది నాన్న.
ఎగురుతుందిరా,
అప్పుడైతే ఆడుకోయింది నాన్న.
ఎగురుతుంది పేపర్ పతంగి హైలైట్ ఎగురుతుంది. నువ్వు ఒక్క నిమిషం చూస్తుండు కావాలంటే.
నాన్న గమ్మ తీసుకో
చూడరా పతంగి అతుకు పెట్టాలి దీన్ని.
నాన్న, ఇది చినిపోయింది.
ఏం కాదు, దాన్ని అతుకు పెడతా నేను. ఒక్క నిమిషం ఓపిక పట్టు. చూడు, అతుకు పెట్టాలి.
ఇది నాన్న.
ఇగో ఇది ఉంది కదా, ఇగో ఇది ఇట్లా మడవాలి ఈడ.
సరే నాన్న. నాన్న మెల్లగా నాన్న, మళ్ళా చినిగిపోతుంది.
ఏం టెన్షన్ పడకు.
నాన్న ఒక రోజు నేను ఫోన్లో చూసినా నా అంటున్నా నాన్న, పతంగి పేపర్ పతంగి.
ఉంటుంది, ఇంకా టైట్ కూడా ఉంటుంది, ఇంకా చాలా హైట్ ఉంటాయి ఇవి. ఎంత అంటే అంత చేసుకోవచ్చు మనం పతంగులు ఇవి.
అవునా నాన్న?
మరి
బిల్డింగ్ అంతా కూడా చేసుకోవచ్చా?
బిల్డింగ్ అంతా చేయడానికి రాదు కానీ నీ అంత అయితే
ఒక్క పేపర్ మీద ఒక పేపర్ అడగలైతే ఏమవుతుంది నాన్న?
ఏం కాదు, కానీ నీ అంత అయితే చేయొచ్చు పతంగి. నువ్వు ఎంతనో అంత హైట్ అయితే చేయొచ్చు.
నాన్న ఇదిగో ఒక చెప్పాలా నేను?
చెప్పు.
ఇదిగో నేను ఒక రోజు స్కూల్లో, ఈరోజు నేను స్కూల్లో జాడి వద్దా నాన్న, మా ఫ్రెండ్స్ అందరికి కైట్ చూపిస్తాను నాన్న.
చూపెట్టాలరా, మీ ఫ్రెండ్స్ షాక్ తింటారు. శ్రీమన్ ఇంత పెద్ద పతంగి ఎగిరేస్తున్నా అనుకుంటారు. అర్థమవుతుందా? ఇది పతంగి పేరు ఏం పేరు తెలుసా?
ఏం పేరు? ఏం పేరు?
ఇది పేరు ఏం పేరు అని చెప్పు, పతంగి పేరు.
నాకు తెలియదు నాన్న.
నేనే పెట్టాలా పేపర్ పతంగి ఇది. దీని పేరు ఏం పెడదామంటే
మా ఫ్రెండ్స్ అందరికన్నా నాదే పెద్ద పతంగి నాన్న.
చాలా పెద్ద పతంగి ఉంది. ఎవరైనా షాక్ తినాలి పతంగి. పతంగి అయిపోయింది.
నాన్న ఇది అతకబెట్టు, ఇది అతకబెట్టాలి.
టెన్షన్ మనకి నేను అర్థం అయితే కానీ ఒక నిమిషం ఆగు జర. పతంగి కానీ ఫస్ట్ ఇది ఎగురుతుందా లేదా కానీ చేతులు అయితే చేస్తున్నారు.
తోకలేంటున్నాయి ఇంటికి,
అది
తోకలు ఆడుతున్నా.
అర్థమవుతుందా? ఎగిరినా ఎగరకున్న పతంగి అయితే చేస్తున్నా అంటున్నా.
మరి నాన్న మరి ఎగ్గకపోతే?
ఎగురుతుంది, ఎగరకపోయాడు అనేది ఉండదు మనం చేసినాకో.
నాన్న ఒకరోజు చేపల పతంగి తీసుకొచ్చి ఎగరలే నాన్న.
చూడరే, పతంగి ఇట్లా తయారు చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. పతంగి చేసిన పెద్ద కష్టం ఏం కాదు, ఈజీ. కానీ
నాన్న ఇప్పుడు వచ్చింది నాన్న నాకు పతంగి, నువ్వు నేర్పించిన కదా.
అదే అంటున్నా, అది చేసుకోవాలి.
నాన్న అది ఎందుకు కట్టుకు వెళ్తున్నావు?
నేను కొంచెం దీనికి పోయింది కదా, అందుకే అది చేస్తున్నా.
ఇది పెట్టు.
అవసరం లేదు దారం.
ఫ్రెండ్స్, ఈ న్యూస్ పేపర్ తోని కూడా తయారు చేయొచ్చు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి.
మొత్తానికైతే మన పేపర్ పతంగి అయితే రెడీ అయిపోయిందిరా. ఇది ఎగురుతుందా లేదా మరి చూడాలి.
నాన్న లక్కను పిలుచుకుందాం.
సరే, లక్కని కూడా పిలుచుకున్నా కానీ ఈ పేపర్ అయితే పతంగి అయితే రెడీ అయిపోయింది. ఇది సక్సెస్ అవుతుందా లేదా తెలియదు. ఒకసారి పైకి లేవు,
లేచిన
ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో,
ఈ నాన్న పట్టుకున్నాను.
అట్లనే పట్టుకో ఒక నిమిషం. పేపర్ పతంగి ఎట్లా అయింది చూద్దాం. మీకు చూడు ఎట్లా అయింది.
చేతితో పట్టుకుంటా.
ఎడితే పట్టుకో కానీ పేపర్ పతంగి తిరిగి నెక్స్ట్ టైం ఈ రోజేమో ఈడికి చేసిన కదా నీకు, నెక్స్ట్ టైం నీ అంత హైట్ పతంగి చేద్దాం.
నాన్న ఎంత ఉన్నది చూపి. గీంతున్నది.
ఈడికున్నది.
ఈడుకున్నా ఏంటైతే
నెక్స్ట్ టైం ఇంత చేద్దాం, సరేనా? ఇప్పుడు మన పతంగిని ఎగిరేసి చూద్దాం, సరేనా?
సరే నాన్న ఫస్ట్ అయితే దాని
కన్నెలు కడదాం, కన్నెలు కట్టి ఇక ఎగిరేద్దాం ఒక్క నిమిషం.
కన్నీళ్ళే మర్చిపోయినా నాన్న నేను.
మర్చిపోయినా కానీ ఎగిరేద్దాం ఇక, సరేనా?
కన్నీళ్ళు కట్టున్నా.
సరే సార్.
ఫ్రెండ్స్, మా డాడీ అయితే దీనికి కన్నీళ్ళు వేస్తుంది.
చూడరా, ఇప్పుడు కన్నెలు వేసినాం, ఎగురుతుందా లేదా ఒక నిమిషం.
నాన్న కన్నీళ్ళు ఎప్పుడు వేస్తావు?
వేస్తున్నా కొంచెంసేపు ఆగు.
దానంటోనే టక్ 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 టక్.
ఇగరా, ఇగో కైట్ అయితే రెడీ అయిపోయింది. కన్నెలు కట్టినా ఇది ఎట్లా ఎగురుతుందో లేదో చూద్దాం ఇక. నువ్వైతే ఎగిరేయి, సరేనా?
నాన్న నేను ఎగ్రయ్యా.
నువ్వు నేను ఎగిరేస్తా, నువ్వు ఖాళీ గాలికి ముందట పట్టుకుని ఎగిరేయి, సరేనా?
నాన్న కైట్ ఎగ్రేస్తా.
ఎగిరేయి. ఉండరా? Kite అయితే ఎగిరేయి. మన కైట్ సక్సెస్ అవుతా ఫెయిల్ అవుతా చూద్దాం. ఎగిరైనా అయితే ఎగిరేద్దాం, సరేనా? చూడు ఒక్క నిమిషం, పేపర్ పతంగ అట్లనే పట్టుకో.
సరే నాన్న.
అట్లనే ఉండు, అట్లనే ఉండు.
చాలా
ఓకే. ఎగిరేయ్.
ఎక్కుతుందో ఫెయిల్ అవుతుందో, దేవుడా దేవుడా, ఫెయిల్ అవుతుందో, ఫెయిల్ అయ్యింది.
ఈ పేపర్ పతంగ ఫెయిల్ అయ్యేటట్టే ఉన్నది రా. అమ్మ ఎగురుతలేదేమో. ఇంత కష్టపడి చేస్తే కూడా లాభం లేకుండా అయిపోయింది. సక్సెస్ అవుతుంది అనుకున్నా కానీ
నాన్న భయపడుతున్నానా?
ఇది ఒకసారి ట్రై చేద్దాం, సరేనా? ఎగిరైతుందో లేదో, సరేనా?
సరే నాన్న.
ఎగిరేలే.